అందరికి వందనాలు, దేవునికి స్తోత్రాలు, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొద్ది నిమిషాల పాటు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి రోమాపత్రిక 8వ అధ్యాయము 6వ వాక్యం. రోమాపత్రిక 8వ అధ్యాయము 6వ వాక్యం. రోమాపత్రిక 8వ అధ్యాయము 6వ వాక్యం. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ పరిశుద్ధాత్మ కూడికలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమై ఉన్నది. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. నా ప్రియమైన వాళ్ళరా, పరిశుద్ధాత్మ కూడికలో పాల్పొంపులు పొందిన తర్వాత దేవుడు ఎవరినైతే తన ఆత్మచేత నింపుతారో ఆ ఆత్మను పొందినటువంటి వారు ఆత్మానుసారంగా ఆలోచన చేస్తారు. ఎందుకంటే వారిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆలోచన చెప్పి నడిపిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఒక ఆత్మీయటువంటి బలము చేత బలపరుస్తూ ఉంటాడు. ఈ పరిశుద్ధాత్మను పొందుకోవడం ద్వారా కలిగే అనుభవాలు ఏంటంటే, ఆత్మానుసారమైన మనస్సు ఏం కలిగిస్తుంది? జీవాన్ని కలిగిస్తుంది. ఆత్మానుసారమైన మనస్సు సమాధానమును కలుగు చేస్తుంది. ఈ ఆత్మను పొందుకోవడం ద్వారా రెండు కార్యాలు జరుగుతాయి. ఒకటేమో జీవాన్ని పొందుకుంటారు. ఎవరు? ఆత్మను పొందినవారు, ఆత్మానుసారమైనటువంటి మనస్సును కలిగి ఉన్నవారు, ఆత్మ చేత మంచి మనస్సు కలిగి మంచి ఆలోచన కలిగి జీవించేవారు జీవాన్ని పొందుకుంటారు. శరీరానుసారంగా జీవించేవారు మరణాన్ని కొని తెచ్చుకుంటారు. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఆత్మను పొందుకున్న వాళ్ళు జీవాన్ని పొందుకుంటారు, తదుపరి సమాధానమును కూడా పొందుకుంటారు. ఒక కుటుంబములో ఇరువురు భార్య భర్తలు దేవుని ఆత్మచేత నింపబడిన వారైతే సమాధానం కలిగి ఆ కుటుంబంలో నివసిస్తారు.
ఒక కుటుంబీకులు ఉన్న వారందరూ కూడా దేవుని ఆత్మచేత నింపబడిన వారైతే ఐక్యత కలిగి, సమాధానము కలిగి, జీవము కలిగి జీవిస్తారు. కనుకనే దేవుని వాక్యం అంటుంది, ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవమును సమాధానమునై ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి శరీరానుసారమైన మనస్సు కూడా ఉంది, ఆత్మానుసారమైన మనస్సు ఉంది, శరీరానుసారమైనటువంటి మనస్సు కూడా ఉంది. అదే రోమాపత్రికలోనే 8వ అధ్యాయంలో చదివితే ఒకసారి 8వ అధ్యాయము 5వ వచనం చూద్దాం ఒకసారి. శరీరానుసారులు 4వ వచనం చదవండి ఒకసారి. శరీరానుసారులు శరీర సంబంధమైనటువంటి విషయాల మీద మనసు ఉంచుతారు. ఆత్మానుసారులు ఆత్మ విషయము మీద మనసు ఉంచుతారు. ఇక్కడ ఆత్మానుసారంగా మనసుతో ఆలోచించే వాళ్ళు ఉన్నారు. శరీరానుసారంగా శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు, శరీర సంబంధమైనటువంటి మనసు కలిగిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఆత్మానుసారులు ఉన్నారు, శరీరానుసారులు ఉన్నారు. మరి శరీరానుసారులకి ఏం కలుగుతుంది, ఆత్మానుసారులకి ఏం కలుగుతుందంటే, మొదటిగా మనం చదువుకున్నట్లు ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవమును సమాధానము కలిగిస్తుంది. అదే శరీరానుసారమైనటువంటి మనస్సు ఏం కలుగు చేస్తుందంటే మరణాన్ని కలిగిస్తుంది. ఆత్మానుసారులు ఆత్మానుసారంగా ఆలోచన చేస్తారు. ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవాన్ని కలిగిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనస్సు మరణాన్ని కలిగిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనస్సు మరణాన్ని కలుగు చేస్తుంది. ఇంకొక మాట మనం చూస్తే, శరీరానుసారమైనటువంటి ఆలోచన చేత చచ్చిన వారమై ఉండగా ఆత్మ మనల్ని బ్రతికిస్తుంది అనే మాట మనం ఒకసారి మనం చూస్తే రోమపత్రిక 8వ అధ్యాయము 13వ వచనం చదువుదాం ఒకసారి. ఆత్మ మీలో నివసించిన ఎడల చావునకు లోనైన మీ శరీరములను కూడా కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు కాము. శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల మీరు చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల మీరు జీవిస్తారు. ఇక్కడ మరలా ఒకసారి ఆలోచన చేస్తే, శరీరానుసారంగా ప్రవర్తిస్తే చనిపోతారు లేదా చావడానికి సిద్ధమవుతారు. మరి మనం బ్రతకాలి అంటే ఏం చేయాలంటే ఆత్మానుసారంగా ఆలోచన చేయాలి, ఆత్మానుసారంగా మనం బ్రతకాలి. కనుకనే ఇదిగో ఈ పరిశుద్ధాత్మ కూడికలో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆత్మానుసారమైనటువంటి మనసు జీవమును సమాధానమును కలిగిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనస్సు మరణాన్ని కలుగు చేస్తుంది. ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవాన్ని ఇస్తుంది. శరీరానుసారమైనటువంటి మనస్సు మరణాన్ని కలిగిస్తుంది. మీకు ఎగ్జాంపుల్ ఒక అర్థమయ్యే మాట చెప్తాను. ఆది కాండంలో మొట్టమొదటి సృష్టి ప్రారంభంలో ఆదాముని హవ్వమ్మని దేవుడు కలుగు చేశాడు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు బ్రతకాలని కలుగు చేశాడంటే వాళ్ళ జీవితంలో మరణం అనేది ఇక లేదు. నిత్యము వాళ్ళు జీవించాలి, నిత్య జీవానికి వారసులుగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశం చేతనే తండ్రి అయినటువంటి దేవుడు హవ్వమ్మని ఆదాముని కలుగు చేశాడు. వాళ్ళు ఆత్మానుసారంగా నడిపించబడుతున్నారు. అంతవరకు ఆత్మానుసారంగా జీవిస్తున్న వారు నిత్య జీవం వాళ్ళు పొందుకొని నిత్యము వాళ్ళు జీవిస్తూనే ఉండాలని దేవుడు వారిని కలుగు చేశాడు. మరి వారి జీవితంలోకి మరణం ఎలా ప్రవేశించింది? నిత్య జీవం కలిగిన వారిగా దేవుడు వారిని చేస్తే ఆత్మానుసారంగా జీవిస్తూ, దేవుడి మాటలు వింటూ, దేవుడు చెప్పినట్లుగా చేస్తూ, దేవుడు చెప్పినట్లుగా బ్రతుకుతూ వారి జీవితంలో మరణం అనేది లేకుండా వాళ్ళు జీవిస్తున్నారు. నిత్య జీవానికి వారసులుగా వాళ్ళు జీవిస్తున్నారు. మరి వారి జీవితంలోకి మరణం ఎలా ప్రవేశించింది? వారి జీవితంలోకి మరణం ఎలా ప్రవేశించిందంటే శరీరానుసారంగా వాళ్ళు ఎప్పుడైతే ఆలోచన చేశారో మరణం ప్రవేశించింది. దేవుడు చెప్పాడు, ఏదెను తోటలో ఉన్నటువంటి ప్రతి ఫలాన్ని మీరు భుజించండి, ప్రతి ఫలాన్ని మీరు తినొచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ ఒక ఫలం ఉంది, ఆ పండుని మీరు తినకుండా ఉండాలి అని ఆజ్ఞను పెట్టాడు దేవుడు. ఆజ్ఞ పెట్టిన తర్వాత ఈ సాతాను కుయుక్తి చేత సర్పం వలె వచ్చి హవ్వమ్మని మోసం చేసింది. ఇదిగో మీరు ఆ ఫలమును దేవుడు ఎందుకు తినకూడదని చెప్పాడో తెలుసా, ఎందుకు చెప్పాడో తెలుసా అని మాటి మాటికి మాటి మాటికి అడుగుతూ ఉంటే ఈ హవ్వమ్మ రోజు ఎందుకు సస్పెన్స్గా పెడతావు, ఒకసారి చెప్పేయి, ఏం జరుగుతుందో చెప్పేయి అని హవ్వమ్మ ఏం చేసిందంటే ఈ సాతాను కుయుక్తి మాటలకి పడిపోయింది. ఆ సాతాను చెప్పనే చెప్పేశాడు, ఇదిగో మీరు ఆ పండుని తింటే మీరు కూడా దేవుళ్ళలాగా మారిపోతారు, లేకపోతే మీరు అందంగా కనపడతారు, లేకపోతే మీరు ఐశ్వర్యవంతులుగా కనపడతారు, లేకపోతే మీరు లోకములో లేని వారిగా మీరు కనపడతారని ఎన్నెన్నో మాయ మాటలు చెప్పాడు. చెప్పిన వెంటనే శరీరానుసారంగా ఆలోచించేస్తుంది. ఆత్మానుసారంగా ఆలోచించేస్తే ఆజ్ఞను అతిక్రమించరు. శరీరానుసారంగా ఆలోచించేసింది, నిజమేనేమో, మనం కూడా దేవుళ్ళం అయిపోతామేమో, లేకపోతే మనము చాలా అందంగా కనపడతామేమో, లేకపోతే మనము ఐశ్వర్యవంతం అయిపోతామేమో, లేకపోతే గొప్ప ధనికులం అయిపోతామేమో అని పలు రకాలైనటువంటి ఆలోచన చేత సాతాను మాటలు విని శరీరానుసారంగా ఆలోచన చేసి ఆ పండును తినేసిందండి. పండును తినటం మాత్రమే కాకుండా కాస్త ఉంచి తన భర్త అయినటువంటి ఆదాముకి కూడా ఇచ్చింది. అతడైనా కొంచెం మేలుకొని ఉంటే బాగుండేది. హవ్వమ్మ, దేవుడు ఇచ్చినటువంటి మాటను, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను మనం అతిక్రమించడం ఎంతవరకు న్యాయం? మనం నిత్యము జీవించే వారిగా దేవుడు మనల్ని కలుగు చేశాడు, కానీ మధ్య మధ్యలో చనిపోయే వారిగా దేవుడు మనల్ని కలుగు చేయలేదు. ఆజ్ఞను అతిక్రమిస్తే పాపము చేసిన వారం అవుతాం. దేవుడు చెప్పాడు, ఈ పండును మాత్రమే మీరు తినద్దు, మీరు ఏదైనా అనుభవించండి, ఏదైనా తినండి, మీకు ఇష్టం వచ్చినట్లుగా నచ్చినట్లుగా ప్రవర్తించండి, కానీ ఈ పండును మాత్రం తినద్దని చెప్పాడు. దేవుని మాటను, దేవుని ఆజ్ఞను మనం అతిక్రమిస్తే పాపము చేసిన వారం అవుతాం. మనము ఆత్మ సంబంధమైన వారము. శరీరానుసారంగా మనం ఆలోచన చేయకూడదని ఆదాము చెప్పినా కూడా వారి జీవితంలో మరణము లేకుండా ఉండేది. కానీ భార్య చెప్పినటువంటి మాట ఏ భర్త వినకుండా ఉంటాడండి? వినకుండా ఉంటే వాళ్ళకి బ్రతుకుంటుందా? చెప్పాలి. పాపం ఆదాము గారు విన్నారు. విని ఆమె కొంచెం ఆయన కొంచెం తిన్నాడు. తిన్న తర్వాత ఇద్దరు కలిసి పాపం చేశారు. పాపం చేయడం అంటే దేవుడి ఇచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించారు. అతిక్రమించిన వెంటనే వారి జీవితంలోకి ఏమొచ్చింది? మరణం వచ్చింది.
మరణం వచ్చింది. ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం వలన వచ్చు జీతం మరణం. ఆత్మానుసారమైనటువంటి మనసు జీవం, శరీరానుసారమైనటువంటి మనసు మరణం. నా ప్రియమైన వాళ్ళరా, వీళ్ళు శరీరానుసారంగా ఆలోచన చేశారు, మరణాన్ని కొని తెచ్చుకున్నారు. ఆ దినాన ప్రారంభమైంది మనిషి జీవితం పతనం అవటం. ఆ దినాన వాళ్ళు ఎప్పుడైతే పండును తిన్నారో, ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను అతిక్రమించారో, మనిషిలో మరణం ప్రవేశించింది. ఈనాటి వరకు కూడా ఆ మరణాన్ని ఎవ్వరు కూడా ఆపలేకపోయారు. ఒక మనిషి మరణించటము ఎవడు కూడా ఆపలేకపోయాడు. మరలా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఈ మనిషి కూడా మరణించకూడదు, నిత్య జీవంలో ఉండాలి అని వాళ్ళు మనుషులు చేసినటువంటి పాపానికి ప్రతిగా ఆయన బలియాగంగా మారిపోయాడు. పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు. ఏ ఒక్కడు శరీరానుసారంగా ఆలోచన చేసి చనిపోకూడదు, మరణించకూడదని యేసుక్రీస్తు వారు ఒక్కసారి మనందరి పాపం నిమిత్తమై మరణించి మనకు జీవాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక జీవిస్తున్నటువంటి మనము ఆత్మానుసారంగా జీవిస్తున్నామా, శరీరానుసారంగా జీవిస్తున్నామా అన్నటువంటి ఆలోచన కలిగి మనం జీవించాలి. నిత్య జీవం కలిగి మనం బ్రతకాలి అంటే ఆత్మానుసారంగా మనం జీవించాలి. శరీరానుసారంగా జీవించే వాళ్ళు, మనస్సు కలిగి ఉన్నవారు మరణిస్తారు. అంటే మనం అనుకోవచ్చు, ఏమిటండి ఆత్మానుసారంగా జీవిస్తే ఇక మనకు మరణం ఉండదా, ఇక లోకంలో జీవిస్తామా అని అనుకుంటారు. అలా కాదండి. లోకంలో పుట్టిన ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు చనిపోతాడు. కానీ యేసుక్రీస్తు వారి యందు విశ్వసించిన వాడు నిత్య జీవం కలిగి ఉంటాడు. ఈ లోకంలో మరణించినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారితో చిరకాలం, యుగయుగాలు యుగయుగాలు అక్కడ జీవిస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ పరిశుద్ధాత్మ కూడికలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవమును సమాధానమును కలుగు చేస్తుంది. ఆత్మానుసారమైనటువంటి మనస్సు జీవాన్ని కలిగిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనస్సు మరణాన్ని కలిగిస్తుంది. ఒకసారి మనం గలతీయులకు రాసిన పత్రికలకు వెళితే శరీరానికి సంబంధించినటువంటి క్రియలు ఎలా ఉంటాయో, ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు ఎలాగుంటాయో ఈ మాట చదువుకొని మనం ముగించుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం నుండి 21వ వచనం వరకు మనం చదివితే అక్కడ శరీర సంబంధమైన కార్యాలు ఎలాగుంటాయి, ఆత్మ ఫలాలు ఎలాగుంటాయో మనం చూసుకోవచ్చు. ఒకసారి చదువుదాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం నుండి 21వ వచనం వరకు.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వమును, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవన్నీ కూడా శరీరానుసారమైనటువంటి మనసు కలిగిన వాళ్ళు మాత్రమే చేస్తారు. ఇవన్నీ కూడా ఎవరి జీవితాల్లో ఏలుబడి జరిగిస్తూ ఉంటాయి అంటే శరీరానుసారమైనటువంటి మనసు కలిగిన వారిలో ఈ అనుభవాలు ఉంటాయి. ఈ మధ్యనే ఒక వీడియో చూశాను. పాస్టర్స్ అండి, పాస్టర్సే, తప్పుగా అనుకోవద్దు, పాస్టర్సే. బహుశా వాళ్ళు లోకంలో ఉన్నప్పుడు లేక రక్షించబడక ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ సినిమాలు చూసేవారేమో తెలీదు, ఎక్కువగా డ్యాన్సులు వేసేవారేమో తెలీదు. వాళ్ళు ఈ మధ్య ఏం చేస్తున్నారంటే వారి కోరికలను చంపుకోలేక, ఈ శరీర కార్యాలని చంపుకోలేక దేవుని అడ్డం పెట్టుకొని ఇది దేవుని పాట అని వాళ్ళు షూటింగ్ చేసుకొని వాళ్ళు కార్లు దిగే ఆ స్టైల్ కానివ్వండి, వాళ్ళు డ్యాన్సులు వేసే వాళ్ళ స్టైల్ కానివ్వండి, వాళ్ళు పాటలు పాడే ఆ తీరు కానివ్వండి, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్, వాళ్ళ హెయిర్ స్టైల్ కానివ్వండి, సినిమా వాళ్ళకి ఏమాత్రం తీసిపోరు. సినిమా వాళ్ళకి ఏమాత్రము తీసిపోరు. ఎందుకంటే వారి శరీర కార్యాలని చంపుకోలేని పరిస్థితి. ఆత్మానుసారంగా మనసు కలిగి వాళ్ళు ఆలోచించటం లేదు. లోకములో ఉన్నప్పుడు శరీరానుసారంగా జీవించారు. ఆ శరీర క్రియలను, శరీర కార్యాలను చంపుకోలేక ఆత్మీయులమని చెప్పుకుంటూ శరీరానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఈ శరీర కార్యాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అల్లరితో కూడిన ఆట పాటలని, కలహమని, కక్షలని, విమతములని, అభిచారములని, మత్తతులని, ఇక అల్లరితో కూడిన పాటలని ఏవైనా కూడా శరీరానుసారమైనటువంటి క్రియలుగా, కార్యాలుగా మనకు కనపడుతున్నాయి. నా ప్రియమైన వాళ్ళరా, ఈ శరీర క్రియలు, శరీర కార్యాలు ఎవరి జీవితాల్లో ఉంటాయో వాళ్ళు శరీరానుసారమైనటువంటి మనసు మరణాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు మనం చదువుకున్నాం, ఈ అనుభవాల్లో ఏ ఒక్క అనుభవం అయినా యేసుక్రీస్తు వారికి నచ్చుతుందా అంటే నచ్చనే నచ్చదు. ఎందుకంటే ఆయన ఆత్మ సంబంధమైనటువంటి దేవుడు. హల్లెలూయా. ఆయనలో పరిశుద్ధత మాత్రమే ఉంటది కానీ అపవిత్రత ఏమాత్రం ఉండదు. పరిశుద్ధత మాత్రమే ఉంటదే కానీ పాపానికి ఏమాత్రము తావు అవకాశము ఉండదు.
కనుకనే ఈ శరీర క్రియలు, శరీర కార్యాలు ఆయన జీవితంలో ఏమాత్రం ప్రవేశింపలేవు నా ప్రియమైన వాళ్ళు. ఎందుకంటే ఆయన నిత్య జీవము కలిగిన దేవుడు. మనం కూడా నిత్య జీవానికి వారసులుగా ఉండాలి అంటే ఇదిగో ఈ శరీర కార్యాల్ని మనము చంపేసుకోవాలి. పౌలు భక్తుడు ఒక మాట అంటాడు, దినదినము దినదినము నేను చనిపోతున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. ఎందుకని ఆయన రోజు చచ్చిపోతున్నాడు అంటే, శరీరానుసారమైనటువంటి మనస్సు ఎక్కడైనా కలిగితే, శరీరానుసారమైనటువంటి కోరిక ఎక్కడైనా కలిగితే, శరీరానుసారమైనటువంటి ఆలోచన ఎక్కడైనా కలిగితే వాటిని చంపుకుంటూ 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 తన శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు. ప్రతి దినము చనిపోయేటట్లుగా నలగొట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన దేవుని ఆత్మను పొంది ఆత్మానుసారంగా జీవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. శరీరానుసారమైనటువంటి మనస్సు మనలో ఉండకూడదండి. ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనం కలిగి ఉండాలి. అక్కడే చదువుకుంటే ఆత్మఫలాలు చదవండి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏది కూడా లేదు. ఈ ఫలాలు మనం ఫలించాలి. మనలో ప్రేమ కనపరావాలి, విశ్వాసము కనపరావాలి, ఆశ నిగ్రహము కనపరావాలి, సాత్వికము కనపరావాలి. ఈ ఫలాలు మనలో కనపడితే మనల్ని ఏమని పిలుస్తారు అంటే ఆత్మ సంబంధమైనటువంటి మనస్సులు. Praise the Lord. Hallelujah, hallelujah. ఆత్మ సంబంధమైనటువంటి మనస్సులు, ఆత్మీయులు అని ఒక మాట చెప్పేస్తారు. ఇదిగో ఇందాక మనం చదువుకున్నామే, కలతలు, కక్షలు, కలహములు, అల్లరితో కూడిన ఆటపాటలు, లేకపోతే లోకస్తులు మాట్లాడే మాటలు, సరసోక్తులు, బూతులు, ఇవన్నీ మనం మాట్లాడుతూ ప్రవర్తిస్తూ తిరుగుతూ ఉంటే మనల్ని ఎలా ఆత్మీయులని, విశ్వాసులని, దేవుని మందిరాన్ని పోయే దేవుని బిడ్డలని ఎలా పిలుస్తారు? పిలవరు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనం ఆత్మానుసారంగా జీవించాలంటే మనలో ఒక వైరాగ్యం, ఒక తీర్మానం మనకు కలగాలి. ఆత్మానుసారమైన మనసు ఏం చేస్తుందో తెలుసా? ప్రార్థించమని చెప్తుంది, వాక్యము చదవమని చెప్తుంది, పాటలు వినమని చెప్తుంది, పాటలు పాడమని చెప్తుంది, దేవునితో ఎక్కువగా గడపమని చెప్తుంది, ప్రేమ కలిగి ఉండమని చెప్తుంది, సమాధానముగా సంతోషముగా ఉండమని చెప్తుంది, ఆశలో నిగ్రహము కలిగి ఉండమని చెప్తుంది, సాత్వికము కలిగి ఉండమని చెప్తుంది.
ఇవన్నీ ఎలా కలుగుతాయి అంటే పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు ఆ ఆత్మ మనకు ఒక మనసును ఇస్తుంది, ఒక ఆలోచన కలిగిస్తుంది. ఈ ఆత్మానుసారమైనటువంటి మనసు ఏం చేస్తుందంటే మనకు జీవాన్ని, సమాధానమును కలుగు చేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దయచేసి కళ్ళు మూసుకోనండి. విన్నటువంటి వాక్యము.